ఈ తమలపాకు చెట్టు చాలా పెద్దగా ఉంది, చీదవుతుందంట, చిన్నగా చేసిండ్రు, చాలా గ్రో అవుతుంది. ఇదేమో మనీ ప్లాంట్ చెట్టు, ఇదేమో శంఖం పూల చెట్టు, ఇదేమో మామిడి చెట్టు, చాలా పెద్దగా ఉంది, గాడిలాగా పూతలేదు, కాయలేదు, పండలేదు. ఇదేమో కరివేపాకు చెట్టు, చిన్నగా ఉంది ప్లేస్ లేక. Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Friends, video ఏంటంటే మా టెర్రస్ పైన గార్డెన్ చూద్దాం అనుకుంటున్నాను. నేను వీడియో స్టార్టింగ్లో పెట్టాను, అంటే ఛానల్ స్టార్టింగ్లో పెట్టిన అప్పుడు కొన్ని చెట్లే ఉండే, ఇప్పుడు కొన్ని యాడ్ అయినాయి కదా, మీకు కూడా చూపిద్దాం అన్నట్టు తీస్తున్నా. సో నాకు సగానికి సగం చెట్లు పేర్లు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? సో అది రీసెంట్గా పెట్టిండ్రు, దానికి ఫ్లవరింగ్ అయితే చాలా బాగా వస్తుంది. మీకు క్లియర్గా చూపిస్తాను. ఆ చెట్టు వచ్చేసి నేను చాలా వరకు ఈ మధ్య రీల్స్ ఆ చెట్టు దగ్గరనే చేసిన. సో నాకైతే మంచిగా అనిపిస్తుంది ఆ ఫ్లవర్ చూస్తే, సేమ్ సన్ఫ్లవర్ ట్రీ లాగా ఉంటుంది, సారీ సన్ఫ్లవర్ లాగా ఉంటుంది ఆ ఫ్లవర్ వచ్చేసి. ఇది స్టార్ట్ చేద్దాం ఇక. ఇదేమో ద్రాక్ష చెట్టు, చాలా ఇయర్స్ అవుతుంది పెట్టి, చాలా ఫ్రూట్స్ ఇచ్చింది. బ్లాక్ గ్రేప్స్ ఆ చెట్టు వచ్చేసి. అది శంఖం పూల చెట్టు, మొన్న వర్షానికి మొలిచింది రీసెంట్గా. ఇదే బాదం చెట్టు, బాదం సీడ్ వేస్తే అది మొలిచింది. అవి కామన్గా ఇక పసుపు చెట్లు. ఇదేమో స్టైలిష్గా పెట్టారు మా మామయ్య, గ్రాస్ అంటారు, అదేదో గ్రాస్, నాకు పేరు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదేమో గడ్డి పూల చెట్టు అంట. ఇదేమో ఆర్టిఫిషియల్గా పెట్టిండ్రు, గేటు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది, గేట్ ఎంట్రన్స్లో ఉంటుంది కదా. సో మేమైతే గేటు దగ్గర పెట్టినాం, అటొకటి ఇటొకటి, చాలా బాగుంటుంది, గుబ్బురుగా పెరు పెరుగుతుంది అది చెట్టు వచ్చేసి. ఇక కలబంద చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదా హెల్త్కి. ఇదేమో నేను రీసెంట్గా వర్షాలు పడ్డప్పుడు కొమ్మ తీసుకొచ్చి పెట్టినబ్బది సన్నజాజి చెట్టు. ఈ జామ చెట్టు ఫ్రూట్స్ ఏం పూత రావట్లేదు, ప్లేస్ కొంచెం ఉన్నందువల్ల. ఇది పప్పాయ చెట్టు, పూత వస్తుంది, ఫ్రూట్స్ ఇస్తుందో ఏదో తెలియదు, ఎందుకంటే ప్లేస్ కొంచెం ఉంది కాబట్టి. ఇది వైట్ ఫ్లవర్స్ చెట్టు పేరు తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అవి పూజకు వాడచ్చా వాడకూడదు అనేది కూడా కామెంట్ చేయండి. సో నేను ఇంతకుముందు చెప్పిన కదా, సేమ్ సన్ఫ్లవర్ లాగా ఉంది చెట్టు అనేది, అది ఫ్లవర్ అనేది సేమ్ సన్ఫ్లవర్ లాగా ఉందబ్బా. ఈ చెట్టు పేరు తెలిస్తే మీకు కామెంట్ చేయండి. రీసెంట్గా మా వాళ్ళు పెట్టిండ్రు. ఇది కలబంద, కలబంద అయితే చాలా ఉంది మా ఇంటి పైన. సో కానీ మేము దేనికి యూజ్ చేయము. ఇదేమో ఇది ఏమంటారు చిక్కుడు తీగ, సీడ్ వేస్తే అది మొలిచింది, మా మామయ్య వేసిండ్రు, చాలా పూత వస్తుంది. నేనైతే ఒక టూ టైమ్స్ వరకు తెంపిన, హాఫ్ కేజీ వరకు. సో వెంటనే తెంపి వెంటనే అప్పటిదప్పుడు మనం కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా అలా చేశారా కామెంట్ చేయండి. సో నాకు ఒక చిన్న అలవాటు ఉంది, దొంగతనాలు చేసే అలవాటు. ఏదైనా పొలాల దగ్గరికి వెళ్ళినప్పుడు కూరగాయలు కానీ అలాంటి చిన్న చిన్న దొంగతనాలు అంటే నాకు చాలా సరదా. సో పెద్ద దొంగనేం కాదు, ఓకేనా. ఇవేమో రంజాన్ సీజన్లో పెట్టినవి పైనాపిల్ ట్రీస్, చాలా బాగా గ్రో అవుతున్నాయి, కానీ ఫ్రూట్స్ ఏమి ఇవ్వలేదు. ఇంకా వన్ ఇయర్ టైం పడుతుంది అంట అవి ఫ్రూట్స్ ఇవ్వడానికి. ఇదేమో ఆర్టిఫిషియల్ చెట్టు, ఇది కూడా ఆర్టిఫిషియల్ చెట్టే. ఇదేమో ములక్కాడ చెట్టు, పెద్దగా పెరగట్లేదు ప్లేస్ లేక.
ఇదేమో మా మామయ్య వాళ్ళ ఫాదరు తిని పడేస్తే మొలిచిందంట చెట్టు వచ్చేసి, ఇది సీతాఫల చెట్టు. ఇది తమలపాకు చెట్టు చాలా ఉండే, ఎక్కువ చీదవుతుంది అన్నట్టు తీసేసిండ్రు. ఇప్పుడు కొంచెమే ఉంది, అయినా బాగా గ్రో అవుతుంది. సో మేమైతే ఎప్పుడు తమలపాకు కొనను నేను బయట పూజకి, సో పైనుంచే తెచ్చుకుంటాను. అవి ఆర్టిఫిషియల్ చెట్టు. ఇది మైన పై సారీ మనీ ప్లాంట్ చెట్టు. ఇది తీగకు కట్టిండ్రు, అది శంఖం పూల చెట్టుకు సపోర్ట్కు ఉండడం కోసం. ఇది మామిడి చెట్టు, ట్వంటీ ఇయర్స్ అవుతుంది, బట్ సరిగా ఫ్రూట్స్ ఏమి ఇవ్వదు. సో దానికి పూత కూడా సరిగా రాదు, వచ్చి ఎండిపోతూ ఉంటుంది, వాడిపోతూ ఉంటుంది. సో మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే కామెంట్ చేయండి. ఫ్రూట్స్ వస్తే ఖచ్చితంగా వీడియో తీస్తాను. ఇదేమో కరివేపాకు చెట్టు, ప్లేస్ లేక అది అంతే ఉంటుంది బుడ్డగా. సో నేను త్రీ టూ త్రీ టైమ్స్ వాడిన తాలింపులకి, ఆ తర్వాత వాడట్లేదు, చిన్నగా ఉంది అన్నట్టు. ఇక కలబంద అయితే కలబంద చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా ఉంది కలబంద. బట్ దేనికి యూస్ చేయము, ఎప్పుడన్నా ఒకసారి ఫేస్కి పెట్టుకుంటాము. ఇదేమో ద్రాక్ష చెట్టు, మొత్తానికి రెండు ఉన్నాయి ద్రాక్ష చెట్లు. ఆ కార్నర్లో ఒకటి, ఈ కార్నర్లో ఒకటి పెట్టిండ్రు మా మామయ్య. చాలా ఫ్రూట్స్ ఇస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. బ్లాక్ గ్రేప్స్, రెండు బ్లాక్ గ్రేప్సే. ఏంటంటే ఇవి బాగా పండినాక తింటేనే చాలా బాగుంటాయి టేస్ట్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఇది వీడియో వచ్చేసి మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. సో నేను మ్యాక్సిమం నాకు తెలియని చెట్లే ఉన్నాయి పైన గార్డెన్లో, మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching.